Alwal circle పరిధిలోని Machabollaram division Father Balaiah Nagar road number టూలో ముప్పై ఐదు లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ ఈ సందర్భంగా కాలనీవాసులు గత రెండు సంవత్సరాల నుంచి వర్షాలు కురిసినప్పుడు కాలనీలో చాలా ఇబ్బందులు పడేవారమన్నారు. నడవటానికి కూడా ఇబ్బందికరంగా ఉండేదని తెలిపారు. అయితే ఎట్టకేలకు మైనంపల్లి హనుమంతరావు, స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ల చొరవతో సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయని కాలనీవాసులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
తీవ్రమైన పరిస్థితి ఉండే, వాటర్ చాలా ప్రాబ్లం ఉంటుండే.
Rain water
ఒక డ్రైన్ వాటరు, వర్షం వాటరు, డ్రైనేజ్ మొత్తం కూడా నిండిపోయి వారం పది రోజులు ఇక్కడికి ఒక్క డ్రాప్ కూడా నీళ్లు పోకుండా ఉంటుండే, చాలా ఇబ్బందికరంగా ఉంటుండే. ఇది మా రోడ్డు వేయడానికి మేము పర్మిషన్ పోయినాము. హనుమంతన్న జితన్న ఆరోగ్యంలో ఈ రోడ్డు ముప్పై ఐదు లక్షల రూపాయలతోని ఈ రోడ్డు వేయబడుతుంది. ఆ జోనల్ కమిషనర్ దగ్గరికి తీసుకుపోయి మొత్తం ఇదంతా ఆర్డర్ తీసుకొచ్చిండు. హనుమంతన్న జితన్న ఆధ్వర్యంలో ఈ రోడ్డు కంప్లీట్ ఇవాళ దీనికి ముహూర్తం వచ్చింది. తీవ్రమైన పరిస్థితి ఉండే, వాటర్ చాలా ప్రాబ్లం ఉంటుండే.
one thirty three division Father Balayya Nagar లో ఇది లోవెస్ట్ పాయింట్ ఈ కాలనీలో. మరి మన హల్వాల్ హిల్స్ నుండి కానివ్వండి, ఇక్కడ హై టెన్షన్ రోడ్ నుంచి కానీ ఎక్కడైనా వర్షాలు పడితే ఆ మొత్తం వర్షం అంతా ఈ అలాంగ్ ఈ రోడ్ ఎంబడే వస్తుంది.
ఫుల్
అప్పుడు మేము ఇది కెనాల్ వచ్చినట్టు వస్తుంది.
కెనాల్ కెనాల్ వచ్చినట్టు వస్తుంది.
చాలా హెవీ రెయిన్ ఫాల్ ఈ మధ్యలో అయితే ఇయర్లో అయితే ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ సెంటీమీటర్స్ మనకు వర్షాలు పడ్డాయి. వీళ్ళు ఇక్కడ చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ ఈ స్పెషల్ ఈ రోడ్ వాళ్ళు, ఇది అయాన్ వెనకాల ఇది రోడ్ ఇది. మరి దీనికి మనం థర్టీ ఫైవ్ ల్యాక్స్ తోటి శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కాలనీ ప్రెసిడెంట్, తర్వాత కాలనీ మెంబర్స్ అందరూ, మా కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ అందరూ రావడం జరిగింది. మరి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. త్వరలో ఈ లెవెల్స్ ఎలా సెట్ చేస్తామో చేసి ఇమీడియట్ గా ఈ రోడ్డు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లో కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాం. One thirty three division.